జై శ్రీమన్నారాయణ. మనము బలరాముడు రుక్మిణి సంవరించాడు ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. శ్రీ పోతన మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు చూసినట్లయితే బలరాముడు రుక్మిణి సంవరించి తేరిపార చూడరాని బల పరాక్రమాలతో వీర విజృంభణ చేశాడు. పరీక్షిత్ మహారాజా, బావ అయిన రుక్మి శరీరం చాలించడంతో కళ్ళతో తాను చూసిన శ్రీకృష్ణుడు ఏమీ మాట్లాడకుండా మౌనం వహించాడు. ఏమంటే రుక్మిణి ఏమనుకుంటుందో, మరి ఇంకేమైనా అంటే బలదేవుడు ఏమనుకుంటాడో అనుకోని ఎవరికీ ఏ బాధ కలిగించకూడదని శ్రీకృష్ణుడు మౌనాన్నే పాటించాడు. ఆ తరువాత యాదవ వీరులందరూ విదర్భ నగరాన్ని వదిలి ద్వారకకు ప్రయాణమయ్యారు. యాదవులు బలరాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి, రుక్మిణీదేవిని సేవిస్తూ మహదానందంతో కూడిన వారై నూతన వధూవరులను రథమెక్కించిన వారై తిరుగు ప్రయాణం కట్టారు. మంగళ వాద్య ధ్వనులు మిన్నంటి మ్రోగుతూ ఉండగా గజబలము, అశ్విక దళము, రథ సమూహము, సేనావాహిని నడుస్తూ ఉండగా యాదవ వీరులు ద్వారకను సమీపించారు. ఆ కుశస్థలీపురమంతా నారింజ, లవంగ, మాది, పలాది అనేక వృక్షాలతో నిండి ఉంది. పుష్ప మకరందాన్ని ఆస్వాదించడానికి సంచరిస్తున్న తుమ్మెదల గుంపులతో, చక్కని అలల సవ్వడులతో కూడిన నిర్మల నదీ ప్రవాహాలతో శోభాయమానంగా ఉంది. ద్వారకా నగరానికి ముందున్న సుందరోద్యాన వనంలోకి యాదవులందరూ ప్రవేశించారు. శ్రీకృష్ణుడు మొదలైన యదువీరులందరూ చందన వృక్షాలతో, మందార చెట్లతో, మొల్ల తరువులతో, ఏలకీ తీగలతో, కాయలతో, పండ్లతో నిండుగా ఉన్న మామిడి వృక్షాలతో మంచి ఉల్లాసాన్ని కలిగించే ఆ ఉద్యానవనంలోని ఆయా చెట్ల నీడలలో విశ్రాంతి తీసుకుంటూ పరమానందంతో సుఖంగా కాలం గడిపారు. ఆ తరువాత బలరాముడు, కృష్ణుడు మొదలైన యదువీరులందరూ ద్వారకా నగరంలోకి వెళ్ళారని చెప్పి శుకమహర్షి పరీక్షిత్తుతో ఈ విధంగా అంటున్నాడు. పరీక్షిత్ మహారాజా, పుణ్యచరిత. బలిచక్రవర్తికి 100 కొడుకులు ఉన్నారు. అందరిలో మొదటివాడు భానుడు, ఉగ్రరూపం కలవాడు, చిరకీర్తిని పొందాడు. శత్రువులనే అంధకారాన్ని మటుమాయం చేసే తీక్షణ భానుడు, 1000 చేతులు గలవాడు, అన్నింటిని మించిన అఖండ శివభక్తుడు, సకల దేవతలను జయించిన మహాపరాక్రమవంతుడైన భానుడు భక్తులను రక్షించేవాడు, భక్తికి వశుడైనవాడు, ప్రమద గణాలతో కూడి ఉన్నవాడు, మన్మథుణ్ణి జయించినవాడు, తాండవమూర్తి అయిన పరమేశ్వరుని వద్దకు వెళ్ళి ఆ కారుణ్యమూర్తిని దర్శించాడు. ఆ సమయంలో పరమశివుడు తాండవ నృత్యం చేస్తున్నాడు. అటువంటి నటరాజును చూడగానే భానుడు మనస్సులో ఎనలేని భక్తి చోటు చేసుకుంది. సంతోషంతో ఉప్పొంగిపోయాడు. సాష్టాంగ నమస్కారం చేశాడు. శివుడు నృత్యం చేస్తున్న సమయంలో తన బాహుబలాన్ని అంతా ఉపయోగించి వివిధ రకాలుగా మధ్యల వాయించి భానుడు ముల్లోకవాసులకు శరణు ఇచ్చే పరమేశ్వరుని మెప్పించాడు.
భక్తవత్సలుడైన శంకరుడు బాణుని భక్తికి మెచ్చి సంతోషించి ఆ రాక్షసరాజుకు వశమైనాడు. బాణుడు మహేశ్వరుణ్ణి తన భక్తితో వాత్సల్యపూరితిని చేసి ఆ పార్వతీనాథుని ముఖపద్మాన్ని వీక్షిస్తూ నమస్కరించి స్తుతించాడు. శంకర, భక్తుల మనస్సులను వశం చేసుకునే పరంధామ, మదోన్మత్తులైన దుష్ట రాక్షసులను నాశనం చేసే పరాక్రమశాలి, తెల్లని కాంతితో శుభాలనిచ్చే శరీర శోభగల దేవ, సర్పరాజులను చేతులకు భూషణములుగా గల భక్త పోష, పార్వతీదేవి హృదయమనే తెల్ల కలువను వికసింపజేసే చంద్రరూప, యోగుల హృదయ పద్మాలకు సూర్యుని వంటి వాడా, తాండవ ప్రియ అని మనసార స్తోత్రం చేసి బాణాసురుడు శివుణ్ణి చూసి భక్తులు కోరిన కోరికలు తీర్చే దేవదేవ, మన్మధుణ్ణి అతమనర్చిన అగ్నినేత్ర, ఎప్పుడు నీ పాద పద్మాలను ఆశ్రయించుకొని ఉండే నేను నా కోరికను నీకు విన్నవిస్తాను. శంకర, నీవు జగన్మాత అయిన పార్వతీదేవి నా మీద గల ప్రేమతో వచ్చి నా పురము కోట వాకిటి యందు కావలిగా ఉండి దయతో నన్ను రక్షించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వరప్రదాత, నాకీ వరమిచ్చి నన్ను ధన్యుణ్ణి చేయుము తండ్రి అని ప్రార్థించాడు. మహేశ్వరుడు భక్తవత్సలుడు కావడంతో భక్తుడైన బాణుని కోరిక మన్నించి ప్రసన్నుడైనాడు. పార్వతీదేవితో కూడి విఘ్నేశ్వరుడు కుమారస్వామి వెంటరాగా ప్రమథ గణాలను తీసుకుని బాణుడి నివాస స్థలమైన శోణపురం యొక్క కోట వాకిటిలో నగర రక్షకుడిగా పరమశివుడు నివాసం ఏర్పరచుకున్నాడు. తరువాత బలినందనుడైన బాణాసురుడు ఒక రోజున తన శౌర్య సంపద చూసుకొని మిక్కిలి గర్వించి త్రిపురాసుర సంహారకుడు తన దైవము అయిన పరమేశ్వరుని చెంతకు వెళ్ళాడు. దేదీప్యమానంగా ప్రకాశించే సూర్యబింబంతో సరితూగి వచ్చే అరుణకాంతితో శోభాయమానంగా ఉన్న తన మణి కిరీటాన్ని శంకరుని పాదపద్మాలకు సోకేటట్లు చేసి భక్తితో మొక్కి ఈ విధంగా స్తుతించాడు. దేవా జగన్నాథ దేవేంద్ర వందిత వితత చారిత్ర సంతత పవిత్ర ఆలాహలాహర యహీరాజ కేయూర బాలేందు భూష సద్భక్త పోష సర్వలోకాతీత సద్గుణ సంగాత పార్వతీ హృదయేశ భవ వినాశ రజతాచలస్థాన గజచర్మ పరిధాన సురవైరి విధ్వస్త శూల అంత లోకనాయక సద్భక్త లోక వరద సురుచిరాకార మునిజన స్తుతి విహార భక్తజన మందిరాంగన పారిజాత నిన్ను నెవ్వడు నుతినేయ నేర్చు నభవా. దేవాది దేవా శంకర, నీవు సమస్త లోకాలకు ఆదినాథుడవు. త్రిలోకాధిపతి అయిన దేవేంద్రుడి చేత వినుతింపబడేవాడివి, సర్వులకు విదితమైన చరిత్ర గలవాడవు, పరమ పవిత్రుడవు, ఆలాహలమే నీ ఆహారము, భుజగరాజమే నీ భుజకీర్తి, చంద్రవంక నీ శిరోభూషణము, భక్త పోషణ నీ సహజ లక్షణము, సమస్త లోకాలకు అతీతుడవు, సకల సద్గుణాలకు సన్నిహితుడవు, పార్వతీనాథ, సంసార తారక, మంచుకొండ నీ ఇల్లు, గజ చర్మము నీ కట్టు వస్త్రము, రాక్షస సంవార, త్రిశూలధారి, సుందరాకార, ముని మానస విహార, లోకనాయక, భక్త పాలక, భక్తజనుల వాకిట వెలసిన పారిజాతమా, భక్తుల సమస్త కామితాలను నెరవేర్చే పరమేశ్వర, నిన్ను ఎవరు నుతించగలరు దేవా అని స్తోత్రం చేసి, ఉమానాథ పరమశివ, యుద్ధరంగంలో నన్ను ఎదిరించి భుజబల స్ఫూర్తితో నాతో యుద్ధం చేయగల వీరుడు లోకంలో ఒక్కడు కూడా లేడు. పందెం వేసి గెలవాలని కోరుకున్నా కానీ నాతో సరిజోడుగా నిలబడగలిగే శూరుడు ఒక్కడు కూడా కనబడటం లేదు. నీవు ప్రసాదించిన 1000 చేతులు ఎప్పుడు యుద్ధం చేద్దామని ఎదురు తెన్నులు చూస్తున్నాయి. నా చేతులకు కలిగిన ఈ దురదను, ఈ యుద్ధ కండూతిని ఎలా పోగొట్టుకోగలను? ఉపాయమే దొరకడం లేదు. ఈ బాధను భరించలేకుండా ఉన్నాను. రుద్ర, యుద్ధభూమిలో చేసే ఓంకార ధ్వనులు, చేతులలో ఉండే బాణాలు, కంకణాలు, పరస్పర ఘట్టనతో చేసే శబ్దాలు, ధనుష్టంకార నినాదాలు మిన్ను ముట్టుతూ ఉంటే కలిగే ఆనందం అనిర్వచనీయమైనది కదా. ప్రచండ భుజబలంతో ఖండించిన శత్రు భూపతుల శిరస్సులతో శూలపు దెబ్బలకు చీల్చబడి ధారా ప్రవాహంగా ప్రవహిస్తున్న శత్రు వీరుల నెత్తురు టేళ్లతో భయంకరంగా కనిపించేది, మదపు టేనుగుల కుంభస్థలాలను క్షణంలో ధ్వంసం చేసే శౌర్య ప్రతాపాల విజృంభణతో మహాభీకరంగా దర్శనమిచ్చేది అయిన యుద్ధ క్రీడలో ప్రదర్శించే శౌర్యమే శౌర్యమవుతుంది. అంతేగాని అటువంటి యుద్ధం చేయలేని చేతులు దుఃఖాన్ని కలిగిస్తాయి కానీ ఆనందప్రదాలవుతాయా? చంద్రశేఖర, ఒక్క మాట చెబుతాను విను. నా యొక్క చండ ప్రచండమైన భుజబలానికి కానీ శౌర్య పరాక్రమ విహారానికి కానీ సమస్త భూమండలంలోనూ నీవు తప్ప వేరొక్క వీరుడెవడైనా సరిదీటు కాగలవాడు ఉన్నాడా అని పలికిన బాణుడి గర్వోక్తులకు పాలనేత్రుడైన శివుడు ఆగ్రహించాడు. భక్తవత్సలుడైన శంకరుని మనస్సులో రోషవార్ధి పొంగి ప్రవహించింది. బాణుని చూసి ఇలా అన్నాడు, ఓ మూఢుడా విను, నీ జెండా ఎప్పుడైతే అకారణంగా నేలపై కూలుతుందో అప్పుడు నా అంతటి వాడితో నీకు యుద్ధం సంభవిస్తుంది. ఆ వీరుడి చేతిలో నీ 1000 చేతులు నరకబడతాయి. దానితో నీ కోరిక తీరుతుంది, గర్వము అణగారుతుంది. తరువాత బాణాసురుడు మరి శ్రీకృష్ణునితో యుద్ధం చేస్తాడు. ఆ ఘట్టం చూద్దాము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.